యః ప్రమాణం నజానాతి స్థానే వృద్ధౌ తథాక్షయే కోశే జనపదే దండే నస రాజ్యేవ తిష్టతే. ఒక రాజు ఆ రాజ్యాన్ని పరిపాలించాలి అంటే రాజు అనేటువంటి అధికారంతో అహంకార మదంతో ఆ కుర్చీలో ఆ సింహాసనమునందు ఆసీనుడై ఉన్నంత మాత్రాన సరిపోదు. చాలా జాగ్రత్తగా గమనించాలి ధృతరాష్ట్ర. ఒక రాజ్యము నడిపించాలి అంటే రాజు అనేటువంటి పేరు మాత్రమే సరిపోదు. ఆ రాజుకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థాయి అక్కడ ఉన్నదా, ఆ రాజ్యాన్ని నడిపించగలిగినటువంటి సమర్థత అక్కడ ఉండేవారికి ఉన్నదా లేదా అనేటువంటి అంశాన్ని సునిశితంగా రాజు పరిశీలించినప్పుడు ఆ రాజ్యాన్ని పరిపాలించేటువంటి సాధికారత, ఒక ఒక దృష్ట అంటే ఒక ద్రష్టత్వము అతను కలిగి ఉంటాడయ్యా. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయము. నేను రాజునేని చెప్పుకోవడం వలన రాజ్యాధికారము నడవదు. అక్కడ ఉండేటువంటి పరిపాలనా వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, ఆ కోటకి ఉండేటువంటి శత్రు దుర్భేద్యమైనటువంటి అంశాలు, ఇవన్నీ చాలా ముఖ్యమైనటువంటివి. ఎప్పుడు ఏ క్షణాన్ని ఎవరొచ్చి దండయాత్ర చేస్తారా, నేను భయంగా మెలకువగా ఉండాలా అనుకునేటువంటి రాజు రాజ్యం పరిపాలన ఏం చేస్తాడు? తనను తాను కాపాడుకోవడంలో నిమగ్నమవుతాడు. తనను తాను కాపాడుకున్నటువంటి వాడు, అందులో నిమగ్నమైనటువంటి వాడు ప్రజల ప్రజాక్షేమాన్ని ఏ విధంగా అతను కోరుకుంటాడు, ప్రజాక్షేమాన్ని ఏ విధంగా అతను కాంక్షించగలుగుతాడు? కాబట్టి రాజ్యాధికారము యొక్క ముఖ్య లక్ష్యము ప్రజాక్షేమము. కాబట్టి ఈ అంశాలన్నీ సునిశితంగా పరిశీలించినప్పుడు మాత్రమే అది నీకు సాధ్యమవుతుంది. ఒకసారి నిశితంగా పరిశీలిస్తే ఈ అంశాలన్నీ ఈనాటికి కూడా మనకి చాలా మనకు ఉపయోగపడి మనం ఆచరించదగినటువంటి విషయాలుగా గోచరిస్తూ ఉంటాయి. అందుకనే Mahabharata గురించి మాట్లాడేటప్పుడు పెద్దవాళ్ళు ఒక్కటి చెప్తారు, ఇక్కడ దొరకనిది ఎక్కడా లేదు, ఇక్కడ చదివినది ఇక్కడ చదివింది అర్థం చేసుకుంటే మరే శాస్త్రము చదవక్కరలేదు. అంత మహత్తరమైనటువంటి మంత్ర, తంత్ర, రాజకీయ, రాజనీతి, వేదాంత, వేద ఇన్ని విజ్ఞానాలతో కలబోసినటువంటిది Mahabharata ము. కాబట్టే అది పంచమ వేదమయ్యింది. అది ఐదో వేదముగా భాసిల్లుతున్నది Mahabharata mu. నరాజ్యం ప్రాప్యమిత్యేవ వర్తితవ్యమసాంప్రతం శ్రియం హ్యవినయోహంతి జరారూపమివోత్తమం. నేను రాచరికంగా రాజు అయి నేను ఆ సింహాసనంలో కూర్చున్నాను కదా అని ఏ విధంగా పడితే ఆ విధంగా రాజు ప్రవర్తించకూడదు. తన దర్పాన్ని, అహంకారాన్ని ప్రదర్శించకూడదయ్యా. అంతటి ప్రచండమైనటువంటి సూర్యుణ్ణి సైతము మబ్బు ఒక్కసారి ఆవహించినప్పుడు ఆ తేజస్సంతా ఒక్కసారిగా లోపల ఎలాగైతే దాచుకోబడుతుందో సంపదంతా కూడా నీ అహంకారంలో అది నశిస్తుంది. కాబట్టి దానికి అహంకారానికి రాజు దూరంగా ఉండాలి, సంయమనంతో పరిపాలించాలి. ఈ మాటను చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి మనం. రాచరికములో కావలసినటువంటి ముఖ్యమైన స్థూలమైనటువంటి అంశం ఏమిటి అంటే సంయమనము.
ఒకడు నన్ను పొగిడాడు కదా అని నేను అతనికి వరాన్ని ఇవ్వకూడదు, ఒకడు నన్ను దూషించాడు కదా అని, విమర్శించాడు కదా అని శిక్షించకూడదు. విమర్శలో సానుకూలత చూడాలి, పొగడ్తలో ఉన్నటువంటి స్వార్థాన్ని కూడా గమనించాలి. ఇది రాజు యొక్క లక్షణమై ఉండాలి. అప్పుడే రాచరికము సమపాళ్లల్లో వెళుతుంది. అందుకే ఆనాటి కాలంలో విద్యా వ్యవస్థ మనది చాలా గొప్పది అని చెప్పుకోవడానికి ప్రపంచానికి కన్నులు తెరవకముందే నాగరికత నేర్పించినటువంటి సనాతన ధర్మ వారధులిగా ఈనాడు అర్థం బర్థం లేనటువంటి అనుకరణలో మనం చదువుకుంటున్నటువంటి నీతి, అందులో ఏమాత్రము సారము లేనటువంటి విద్యా విధానానికి వ్యతిరేకంగా నాటి కాలంలో అద్భుతమైనటువంటి గురుకుల వ్యవస్థ సమాజాన్ని సమపాళ్లల్లో నడిపించినటువంటి జ్ఞానం మనకు అర్థం కావాలి అంటే అసలు మన భారతదేశ పూర్వ చరిత్ర ఏంటో మనం చదవాలి. తుచ్చమైనటువంటి మ్లేచ్ఛులు రాసినటువంటి ఆంగ్ల చరిత్ర మనది అని దప్ప గర్వంగా మనం గుండెలు బాదుకుని చెప్పుకోవడం కాకుండా అసలైనటువంటి మన విద్యా వ్యవస్థ పదిహేడు వందల ఇరవై ఐదుకు పూర్వం ఎలా ఉన్నది, ఆ తర్వాత ఎలా ఉన్నది అని మనం గమనిస్తే లార్డ్ డల్హౌసీ, ఆ తర్వాత వచ్చిన మెకాలే ఏ విధంగా మన విద్యా విధానాన్ని నాశనం చేసి సమాజంలో సంబంధ బాంధవ్యాలకు గ్లాని ఏర్పరిచారో అర్థం చేసుకుంటే ఆ ఇప్పుడు మనకు అర్థమవుతుంది మనం కోల్పోయినది ఏంటి. సమ సమాజ స్థాపనలో ప్రపంచానికే తలమానికమైనటువంటి సనాతన ధర్మ వ్యవస్థలో ఈనాడు మనం అనుభవిస్తున్నటువంటి గ్లాని క్లేశములేమిటో మనకి అర్థమవుతాయి. అంటరానితనం అంటూ మనల్ని అవహేళన చేసేటువంటి కొంతమంది ప్రబుద్ధులు, కుహనా మేధావులు ఈనాటికి విదేశీ వ్యవస్థలలో శరీరం యొక్క రంగుని బట్టి బానిస వ్యవస్థతోటి మగ్గిపోయినటువంటి కొన్ని కొన్ని ప్రాంతాలను చర్చించడానికి కూడా వాళ్ళు సాహసించరు. ఎందుకంటే ప్రపంచంలో అలాంటి బానిసత్వమే లేకుండా అందరినీ సమంగా చూసినటువంటి అద్భుత వ్యవస్థ సనాతన ధర్మ వ్యవస్థ. శరీర రంగుని బట్టి వారి యొక్క కార్యక్రమాలని పనులని వినియోగించినటువంటి ఈ ఆంగ్లేయ పాలనా వ్యవస్థకి మన చరిత్రలో నిజం ఎక్కడో మరుగున పడిపోయి బయటికి రావడానికి కూడా దారులు వెతుక్కుంటోంది. ఈనాటి తరం అనుకరణలలో ఎక్కడో అమెరికాలో చదువుకుంటే, విదేశాల్లో చదువుకుంటే అదేదో గొప్ప విద్య అనేటువంటి భ్రమలను వీడి మనదైనటువంటి సనాతన ధర్మ వ్యవస్థలో ఉన్నటువంటి నిజమైన జ్ఞానాన్ని మనం మళ్ళీ వెలికి తీసి తర్వాతి తరాలకి అందించవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది గమనించాలి మనం ఇది. లేకపోతే చరిత్రలో నిజం మరుగున పడిపోతుంది. భారతదేశంలో ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని యుగాలుగా జరుగుతున్నటువంటి సనాతన ధర్మ ఈ పరిపాలనలో ఎక్కడా కూడా మచ్చ అంటనటువంటి అద్భుతమైన వర్ణ వ్యవస్థని కలిగి ఉన్నటువంటిది ఒక్క భారతదేశం మాత్రమే మనం సగర్వంగా చెప్పుకోవచ్చు.